Welcome to Vision5TV. Ram Charan game changer teaser ఇప్పుడు సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. గేమ్ చేంజర్ టీజర్ను ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ అందరూ కూడా పోస్ట్ మార్టం చేసేసి చిన్న చిన్న డీటెయిల్స్ను పట్టుకుని స్టోరీలను అల్లేస్తున్నారు. ఇక ట్రోలింగ్ బ్యాచ్ అయితే రెడీగానే ఉంటుందన్న సంగతి తెలిసిందే. చాలా రోజులకు ఓ కలర్ఫుల్ గ్రాండియర్ సినిమాను చూడబోతున్నట్లుగా అనిపిస్తుందని శంకర్ ఫ్యాన్స్ అయితే సంబరంగానే ఉన్నారు. ఇది ప్యూర్ శంకర్ మార్క్ చూపించే సినిమాగా రాబోతుందని టీజర్ చూస్తే తెలుస్తుంది. Ram Charan game changer teaser థీమ్ను సాయంత్రం 4:05 విడుదల చేశారంట. అందరూ ఎదురు చూసే అప్డేట్ ఇస్తామని మైత్రి ప్రకటించింది. ఇలా ఒకే టైంకి అటు గేమ్ చేంజర్ ఇటు పుష్ప 2 అప్డేట్లు రాబోతున్నాయి. మరి ఈ రెండు అప్డేట్లో సోషల్ మీడియా మొత్తం ఈ రెండు హ్యాష్ ట్యాగులను కనిపిస్తున్నాయి. అసలే ఇప్పటికీ గేమ్ చేంజర్ టీజర్ రికార్డులు అంటూ mega fans Devara teaser, Pushpa teaser రికార్డులను తెరపైకి తీసుకువస్తున్నారు. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వాళ్ళు ఎక్కువగా అవుతున్న సంగతి తెలిసిందే. బన్నీ వర్సెస్ మెగా ఫ్యాన్స్ అన్నట్టుగా ఈ తరుణంలోనే మట్కా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వరుణ్ తేజ్ మాటలతో అగ్గిరాజేశాడు. ఎక్కడి నుంచి వచ్చామో ఎలా వచ్చామో అన్నది మర్చిపోతే అసలు సాధించిన సక్సెస్ వృధా అని అన్నాడు. ఈ మాటలు బన్నీకి కౌంటర్ అని మెగా ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. దీంతో మరోసారి అల్లు వర్సెస్ మెగా అన్నట్లుగా నెట్టింట్లో వార్ మొదలైంది. ఇలా ఫ్యాన్స్ వార్ ఉన్న టైంలోనే మైత్రి నుంచి Pushpa trailer update, game changer నుండి టీజర్ థీమ్ రాబోతుంది. ఈ రెండు సినిమాల ఫలితాల తర్వాత ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి. అసలే ఈ రెండు పాన్ ఇండియా మార్కెట్లో టార్గెట్ చేసి బరిలోకి దిగుతున్న సంగతి తెలిసిందే.